Hello my dear family, ఈరోజు పూజ కోసం పూలు కోద్దామని చెప్పి తోటలోకి వెళ్తూ మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్తూ ఉన్నాను. అసలు ఈరోజు ఎన్ని రకాల పూలు వచ్చాయి అని చెప్పి చూద్దామా. ఈరోజు ముందైతే రెండు పింక్ కలర్లో మందారం పూలు అయితే కోసుకున్నాను. మన పారిజాతం చెట్టు కూడా పూలు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక ఇవైతే మనం కింద పడితేనే కోసుకోవాలి అని చెప్తారు కదా చెట్టు. తర్వాత రెడ్ కలర్లోది కూడా మందారం ఒకటైతే వచ్చేసింది. ఇది చూసారా విచిత్రము, ఎండాకాలంలో కాయాల్సిన మల్లెపూలు అయితే మన ఇంట్లో వర్షానికి కూడా ఇప్పుడు మొగ్గలు అయితే వచ్చి పూలు అయితే వస్తూ ఉన్నాయి. తర్వాత ఈ గంట పూలు కూడా కోసేసుకుంటూ ఉన్నాను. ఒక 3-4 అయితే ఉన్నాయి. ఇక ఇక్కడికైతే వచ్చేసానండి. ఇక్కడ గన్నేరు పూలు అయితే ఇవి కూడా ఒక 4-5 పూలు అయితే వచ్చేసాయి. తెల్ల మందారం కూడా ఒకటి వచ్చింది. ఇక్కడ ఈ ఎర్ర గులాబీలు కూడా ఉన్నాయి, కానీ మొత్తంగా విచ్చుకోలేదు. ఈ పూల నిండా గండుజీమలు అయితే ఉన్నాయి, అందుకనే వాటిని అయితే కోసుకోలేదు. మొత్తం 7 రకాల పూలు అయితే వచ్చాయి. ఎంచుకుంటూ ఉన్నాను 7 రకాలు అయ్యాయి అని చెప్పి. ఇక దేవుడి గదిలోకి వచ్చేసి నిన్నటి పాత నిర్మాల్యాన్ని అయితే తీసేస్తూ ఉన్నాను. చూస్తేనేమో అస్సలు వాడే పోలేదు పూలన్నీ. తీసి వీటిని మళ్ళీ రీయూజ్ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక పాత నిర్మాల్యాన్ని తీసేసి కొత్త పూలు అయితే పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మీరు.